కూసుమంచి మండలం పాలేరు గ్రామంలో సన్నరకం వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఖమ్మంజిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్.
డబ్బులు పడ్డాయని అమ్మిన వాళ్ళకి నిన్న నిన్న కోటిన్నర పడిందమ్మా, చెక్ చేయండి.
ఇంకా సార్
నిన్న క్లియర్ అయింది అది. ఒక మూడు నాలుగు రోజులు మీ ఓపీఎంఎస్ ఇష్యూ ఉందన్నారు, ఏమైంది ఇష్యూ?
అవును అవును సార్, దానివల్లే ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు సార్, ఇప్పుడు అవుతుంది.
అది చూపించండి, ఓపీఎంఎస్ చూపించండి. ఒక ఓపీఎంఎస్ కొట్టించండి చేయని కలెక్టర్ గారితో, ఎవరితో ఎంట్రీ కొట్టించండి. ఓపీఎంఎస్ ఆన్లైన్ ప్యాడీ మానిటరింగ్ చేయండి. కౌలు రైతులకి ఏం చేస్తారమ్మా?
సిగ్నల్ రావట్లేదు. కౌలు రైతులకు కూడా చేస్తున్నాం సార్.
మీ సిగ్నల్ రానప్పుడు ఎక్కడ చేస్తున్నారు ఎంట్రీ?
ఏ ఇంటి దగ్గర చేస్తున్నాం సార్, ఇక్కడ అస్సలు రావట్లేదు.
రాసుకుని వెళ్ళి చేస్తున్నారు. లేదా ఇక్కడ సెల్ లేదా?
ఆహా, ఇక్కడ సిగ్నల్ అస్సలు,
అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కదమ్మా.
ఫోన్ ట్యాబ్కి రావట్లేదు.
అది ట్యాప్ సిగ్నల్ రావట్లేదు సార్, దీంట్లో తీసుకోవట్లేదు.
ఏముంది సిమ్?
జియో సార్.
Jio sir, Jio
Jio లేకపోతే ఎయిర్టెల్.
సార్ మిషన్లు కూడా మనకు చాలా రావాలి సార్. ఇక్కడ మిషన్లు కూడా మంచిగా ఉంటాయి, క్లీన్గా వస్తాయి మిషన్లు తెచ్చేటప్పుడు.
కౌలు అయితే వేరే
అదే మన పాలేరు ప్యాడ్ అంటేనే మిల్లర్లు కూడా బాగా.
కౌలుకి ఏం చేస్తున్నారు చెప్పండి అమ్మా.
అవుతుంది. కౌలు రైతు చేసి ఫస్ట్ ఏఈఓల గారి లాగిన్కి వెళ్ళి కౌలు రైతు
ఏఈ గారు లాగిన్ ఐడెంటిఫై చేస్తారు. అకౌంట్ నెంబర్ ఎవరికి ఇస్తారు?
రైతు ఇప్పుడు కౌలు రైతుదే సార్.
కౌలు రైతులు కౌలు రైతులే ఇవ్వాలి, జాగ్రత్త పడండి.
కౌలు రైతుదే
దగ్గర వచ్చి రేపటికల్లా అయిపోతుంది. మరి ఎన్ని బస్తాలు కావాలి? మనం ఆ రోజు కూడా మాట్లాడినట్టమ్మా, అంచనా వేసి తెప్పించుకోవాలమ్మా బస్తాలు.
సార్. నేను ట్వంటీ థౌజండ్ తెమ్మన్నాను సార్.
ఆరిన తర్వాత చెప్పడం కాదు. మేడం కూడా అన్నట్టు వచ్చే వారంలో మీకు ఎన్ని మంది ఆరబోతుందని పోసుకొని ఉంటారు కదమ్మా నాలుగైదు రోజులు, అది ముందు అంచనా వేసి బ్యాగులు తెచ్చుకొని పెట్టుకోవాలి. అంత ఆరిన తర్వాత బస్తాల కోసం ఎదురు చూస్తే ఇదే, మళ్ళీ మబ్బులు చూస్తే వాళ్ళ ఆందోళన. కరెక్ట్ కదా?
అదే డౌట్ ఉంది సార్. ఈ తుఫాను కూడా లేచినది
ముందుగానే తెచ్చుకొని ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. సార్ గన్ పగలగొట్టి చూడాలి, లోపల చూడాలి, లేకపోతే ఇదే అవుతుంది కదా మరి.
ఒక మనిషిని పెట్టినా చూడు చూపించమంటున్నా.
చేసిందే చెప్తున్నామే, నడవదని చెప్పకండి. నడిపించి చూపిస్తే చూస్తారు మీరు. అప్పుడు చేయగలిగిందే అది. చేస్తేనే మీకు బస్తా గ్యారంటీ ఉంటుంది కదనే. ఇప్పుడు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు, పంపించినప్పుడు అంత బాగానే ఉంది మీరే చేసుకున్నారు, వాళ్ళ పైన దోస్తారు, మళ్ళీ వాళ్ళ కమిషన్ నుంచి తీసుకోమంటారు. చూడండి, నడవనప్పుడు చెప్పండి కూడా, చెప్తే ఏమైనా చేస్తాం కదా దాని గురించి.
ర్యాబిస్ ఇంజెక్షన్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది.
ఎప్పుడు ఎవరిని కొట్టింది?
నిన్న కూడా కొంచెం వర్షాలు వచ్చింది. గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్
ఎవరిని కొట్టింది? శుభ్రంగా ఉందా ఊరు?
ఊరు మనం పాలెం
చెత్త తీసుకుంటున్నారమ్మా రోజు రోజుకి?
డైలీ తిరుగుతుంది.
టైం టైం నేను నమ్మనే, మీరు అంత పర్ఫెక్ట్ ఉందని నా అవసరం ఏముంది మరి, నడిపించుకుంటారు మీరే మరి.
లేదు సార్, పాలేరు అన్ని సీసీ రోడ్లు ఉన్నాయి సార్. పాలే అట్లా కాదు సార్, పాలేరు ఏంటంటే సార్ మనకి సీసీ రోడ్ అన్ని సీసీ రోడ్లు సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, చేపించారు.
దానివల్ల కొంచెం క్లీన్
ఇప్పుడు రోగాలు ఏమైనా వచ్చాయనే మొన్న? ఫీవర్లు ఏమన్నా వర్షాలకి దోమలకి?
మొన్న కూడా కొంచెం.
ఓకేనా? రైట్, నేను చేపిస్తాను.